జూన్ పదిహేడు యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఏడు నుండి నలభై మూడు వచనములు. మనుష్యుల మీద లోక ప్రేమ కలిగి ఉన్న అద్భుతమైన శక్తి గురించి మనం ఈ వచనాల్లో నేర్చుకుంటాం. అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలివేయబడదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి అని మనం చదువుతాం. సంతోషం లేని ఈ వ్యక్తులు యేసు నిజమైన మెస్సియా అని తుదకు ఒప్పించబడ్డారు. దేవుడు ఆయనకు తోడు ఉంటే గాని ఎవరూ ఇన్ని అద్భుతాలు చేయలేరని నజరేతు బోధకుడు నిజంగా దేవుని క్రీస్తు అని హేతువు, మనస్సు, మనస్సాక్షి రహస్యంగా వారిని ఒప్పించాయి. కానీ దాన్ని ఒప్పుకునే ధైర్యం వారికి లేదు. ఒప్పుకుంటే అది తెచ్చిపెట్టే హింసను, ఎగతాళిని, తుఫానును ఎదుర్కొనే ధైర్యం వారు చేయలేకపోయారు. కాబట్టి పిరికివారి వలె వారు తమ సమాధానాన్ని, ఒప్పుదలను తమ మట్టుకే రహస్యంగా ఉంచుకున్నారు. భయపడిన వారి సందర్భం విచారకరంగా సాధారణమైన సమస్య. ప్రవర్తించే తీరు కంటే మతంలో పేర్కొనబడిన దాని గురించి బాగా తెలిసిన ప్రజలు వేల సంఖ్యలో ఉన్నారు. వారు క్రైస్తవులుగా ఉండడానికి నిర్ణయం తీసుకోవాలని తెలుసు. కానీ మనుష్యుల భయం వారిని వెనక్కి నెట్టివేస్తుంది. లోకం తమను తృణీకరించి ఎగతాళి చేసి వెలివేస్తుందని వారు భయపడ్డారు. సమాజం దృష్టిలో మంచి గుర్తింపును కోల్పోతామని వారు భయపడ్డారు. తమ వంటి వ్యక్తుల మెప్పును, గౌరవాన్ని కోల్పోతామని వారు భయపడ్డారు. కాబట్టి వారు సంవత్సరాల తరబడి రహస్యంగా తమను తాము తృప్తిపరచుకుంటూ ఉంటారు. లోకంలో సంతోషంగా ఉండాలని మతాన్ని గురించి బాగా తెలుసుకుని ఏ మతాన్ని అనుభవించకుండా లోకానికి పూర్తిగా హత్తుపెట్టుకుని జీవిస్తారు. ఇలాంటి ఆత్మరోగాలకు ఔషధం విశ్వాసం మాత్రమే. అదృశ్యుడైన దేవుడు, అదృశ్యుడైన క్రీస్తు, అదృశ్యమైన పరలోకం, అదృశ్యమైన తీర్పు దినం గురించిన విశ్వాసం. మనిషి భయాన్ని జయించడానికి గొప్ప రహస్యం ఇదే.
రోగాన్ని స్వస్థపరచడానికి క్రొత్త సూత్రం శక్తి అవసరం. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. ధ్యానం కోసం. లోతు తన కోసం మంచి భూమి కావాలని ఆశించాడు. అదే సొదొమ. అబ్రహాము తన హక్కును వదిలేశాడు కనుక అతడు దేవుని నుండి భూమిని పొందుకున్నాడు.